Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో గుర్తుంది కదా. ఇంటికి వెళ్ళిన తర్వాత రోహిణి వంటలన్నీ తానే స్వయంగా చేసుకోవాలని నియమం పెడుతుంది. ప్రతి పని నీకు నువ్వుగా చేసుకోవాలి అంటుంది. ఈ క్రమంలో తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారుతుంది. ఇక ఈ రోజు రాబోయే 483 ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అంటే, రోహిణితో ప్రభావతి దీక్ష సంబంధించిన నియమాలను పాటించేలా చేస్తుంది. ఇక స్వయంగా ఉప్పు కారం లేని వంటకాలను తనకు తానే తయారు చేసుకోవాలి, తినడం నేర్పిస్తుంది. ఇక ఉదయం మీనా ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటే ప్రభావతి అడ్డుకుంటుంది. నువ్వు ముగ్గు వేయకని చెబుతుంది. దానితో మీనా అలాగే అని ఆగిపోతుంది. ఇక ప్రభావతి వెళ్ళి పడుకున్న రోహిణిని బయటకు తీసుకువస్తుంది. ఇంకా ఫ్రెష్ కూడా కాని రోహిణితో ఇంటి ముందు చుక్కల ముగ్గు వేయించాలని ప్రయత్నిస్తుంది. ఇక బాలు సత్యం ఉండి మీనా సరిగ్గానే ముగ్గు పెడుతుంది కదా, మళ్ళీ రోహిణితో ముగ్గు వేయించడం దేనికని అడుగుతారు. దీక్షలో ఉన్న రోహిణి నియమం తప్పకూడదని అంటుంది. అలా తప్పితే జైలులో ఉన్న తండ్రి తిరిగి క్షేమంగా బయటికి రాలేరని అంటుంది. అందుకోసం రోహిణిని స్వయంగా ముగ్గు పెట్టాలని పట్టు పట్టుకుని కూర్చుంటుంది. ఇక చేసేదేమీ లేక రోహిణి ముగ్గు పెట్టేందుకు ఒప్పుకుంటుంది. కానీ రోహిణికి ముగ్గు పెట్టడం రాదు. చుక్కలన్నీ అడ్డదిడ్డంగా వేస్తూ ఉంటుంది. దీనితో రోహిణిని వదిలేయమని అందరూ చెబుతున్నా వినదు. చివరికి రోహిణితోనే ముగ్గు వేయిస్తుంది. ఇదెలా ఉంటే ఇక మీనా అందరి కోసం పూరీ కూర చేస్తుంది. దాంతో అందరూ టిఫిన్ చేయడానికి వస్తారు. ముందుగా రవి, శృతి, ప్రభావతి, సత్యం తింటూ ఉంటారు. పూరీ కూర అద్భుతంగా ఉందని అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇదే సమయంలో బాలు వచ్చి పూరీ కూర అనడంతో 3 పూరీలు ప్లేట్లో వేసుకుని తినబోతాడు. దీనితో ప్రభావతి కొసురుకుంటుంది. వెంటనే బాలు ప్లేట్లో నుంచి 2 పూరీలను లాగేసుకుంటుంది. దానితో బాలు చాలా బాధపడతాడు. మీనాతో పాటు అందరూ షాక్ అవుతారు. మొత్తం నువ్వే తింటే మనోజ్ రోహిణి ఏం తింటారని అడుగుతుంది. నువ్వు ఎలాగైనా బండి కొట్ల మీద తినేవాడివే కదా అని బాధ పెడుతుంది. ఇక బాలు ఎలాగైనా ప్రభావతి అమ్మకు బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. మనోజ్ రోహిణి టిఫిన్ తినడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. పూరి కూర కావడంతో మనోజ్ రోహిణి ఫుల్ ఆకలి వేస్తుందని తినడానికి కూర్చుంటారు. ప్లేట్స్ తీసుకుని త్వర త్వరగా వడ్డించుకుంటారు. ఇక బాలు వారిని తినకుండా అడ్డుకుంటాడు. ఇంట్లో అపచారం జరుగుతుందని అంటాడు. రోహిణి నియమం పాటించకుండా తినకుండా ఇలా ఉప్పు కారం తింటే వాళ్ళ నాన్న మలేషియా జైల్లోనే మగ్గిపోతాడని ప్రభావతికి గుర్తు చేస్తారు. అసలు ఆయన కోసం చేపట్టిన దీక్షను రెండో రోజు వదిలిపెడతారా అని ప్రశ్నిస్తాడు. అందుకని నువ్వు ఉప్పు కారం ఉన్న వంటకాలు తినకూడదని రోహిణి ప్లేట్లలోని పూరీలను తీసుకుంటాడు. అలాగే భర్త కూడా భార్య దీక్షలో పాటు పంచుకోవాలని మనోజ్ను కూడా తినకుండా చేస్తాడు. ఆ తర్వాత కల్పన ఫోన్ చేయడంతో పిక్ చేసుకోవడానికి వెళ్తాడు. ఆమె ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి వెళ్తుంది. అదే ఆఫీస్కు మనోజ్ రోహిణి వచ్చి తన గురించి ఎంక్వైరీ చేశారని అక్కడ ఉన్న ఆఫీసర్ చెప్తారు. దానితో నా గురించి ఎలాంటి వివరాలు ఎవరికీ చెప్పకూడదని అంటుంది. మరోవైపు మౌనిక ఫుల్ సంతోషంగా ఉంటుంది. తన భర్త సంజు పుట్టినరోజు కావడంతో సెలబ్రేషన్స్ గ్రాండ్గా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తారు. సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. సంజు ఇంటికి తిరిగి రాగానే విష్ చేస్తుంది. దేవుడి దగ్గరకు తీసుకువెళ్ళి హారతిస్తుంది, బొట్టు పెడుతుంది. అలాగే కేక్ కట్ చేయించి బర్త్డే శుభాకాంక్షలు చెబుతుంది. ఇక సంజు మౌనికపై రగిలిపోతాడు. ఎంత చిరాకు పడినా తనపై ప్రేమ చూపిస్తూనే ఉందని అనుకుంటాడు.
ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. తన ఫ్రెండ్స్తో సాయంత్రం పార్టీ ఉందని చెప్పి బయటకు వెళ్దామని అంటాడు. ఇక ప్రోమోలో మీనా స్కూటీని ట్రాఫిక్ పోలీసులు తీసుకువెళ్ళిపోతారు. విషయం తెలుసుకున్న బాలు పోలీస్ స్టేషన్కు వస్తాడు. మరోవైపు రోహిణి, మనోజ్, కల్పన ముగ్గురు కూడా పోలీసుల కారులో వస్తారు. ఈ సందర్భంగా ఏం జరిగిందని ఉంటుందని నెక్స్ట్ ఎపిసోడ్లో వాయిదా పడింది. అంతవరకు కీప్ వాచింగ్ మన సీరియల్.